ఏమైనా తీసుకొస్తే
మీకు దళారులు వస్తే రేటు పెరిగిపోద్దండి. మీకు గేదె కాడ ఇరవై వేల నుంచి ముప్పై వేలు మిగులుతుందండి.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ రాజమండ్రి దగ్గర ఉన్నామండి. ఇక్కడ చూసుకోవచ్చు బఫెలోస్ ఉన్నాయని చెప్పారు. సార్ నమస్తే సార్.
నమస్తే సార్.
ఒక్కసారి ఈరోజు మన ఫామ్లో ఎన్ని బఫెలోస్ అమ్మకానికి ఉన్నాయి?
మన దగ్గర అయితే పదిహేను ఉన్నాయండి.
పదిహేను గేదెలు అమ్మకానికి ఉన్నాయి.
పదిహేను గేదెలు అమ్మకానికి ఉన్నాయి.
ఓకే, ఎట్లా ఉన్నాయి సార్ రేట్లు? ఏమైనా తగ్గినాయి సార్? పోయిన నెలకి ఈ నెలకి ఏమైనా డిఫరెన్స్ వచ్చినాయా?
ఈ ఈ నెల బాగా తక్కువ ఉంటాయండి.
తక్కువ ఉంటాయి. ఓకే
వచ్చే నెల నుంచి ఇంకా పెరిగే అవకాశం ఉంటుందండి.
ఓకే, కొనుగోలు చేస్తే ఇదే కరెక్ట్ నెల.
ఇదే కరెక్ట్ నెల అండి.
ఓకే, ఈ నెల కొనుగోలు చేస్తే కొంచెం తగ్గుతాయి. ఎంత ఒక పది పదిహేను వేలు పెరిగే అవకాశాలు ఉన్నాయి సార్?
పెరిగే అవకాశం ఉంటుందండి.
ఓకే, పెరిగిపోతుంది.
ఇరవై నుంచి ముప్పై వేలు పెరిగిపోతాయండి వచ్చే నెల నుంచి.
ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ మంత్ నుంచి అయితే పెరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ నెల కొనుగోలు చేసే రైతులు ఎవరన్నా ఉంటే మాత్రం నేరుగా వచ్చేది కొనుగోలు చేయొచ్చు. ప్రజెంట్ అయితే పదిహేను గేదెలు ఉన్నాయి సార్. దీని గురించి ఒకసారి చెప్పరా?
ఇది వచ్చి సెకండ్ లాక్టేషన్ అండి. ఇది
రెండు రెండో ఈతలో ఉంది, చూసుకోవచ్చు. దీని కొమ్ములు గిట్ల క్వాలిటీ చూసుకోండి సార్. ఇది రెండో ఈతలో ఉంది. ఎన్ని ఎన్ని రోజులు టైం ఉంది సార్ ఇది డెలివరీ అవ్వడానికి?
ఇది ఇంకా పది రోజులు ఉందండి.
ఓకే, ఈ పదిహేను గేదెల్లో అన్ని సూడియే ఉన్నాయి సార్?
సౌండ్ అండి అన్నీ అన్నీ చూడండి.
అన్ని సూడియే ఉన్నాయి. ఓకే, పదిహేనులో కూడా అన్ని సూడియే ఉన్నాయి. ఇదైతే ఇంకా పదిహేను రోజులు టైం ఉందా సార్?
పదిహేను రోజులు టైం ఉందండి.
పదిహేను రోజులు టైం ఉంది. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. ఎన్ని పాలు ఇస్తుంది సార్ డెలివరీ అయితే? ఇది
ఇదైతే పద్నాలుగు నుంచి పద్దెనిమిది లీటర్ల వరకు వచ్చింది.
పద్నాలుగు నుంచి పద్దెనిమిది లీటర్ పాల కెపాసిటీ గల బఫెలో ఇది, చూసుకోవచ్చు. క్వాలిటీ చూసుకోండి. డెలివరీ అయినాక కూడా మనకి ఇక్కడ సార్ మూడు పూటలు ఇక్కడ పాలు చెక్ చేసుకోవచ్చా ఇక్కడ ఉండడానికి రూమ్స్ గిట్ల?
ఇక్కడ ఉండి రూ రూమ్ అవైలబుల్ ఉందండి వచ్చిన వాళ్ళకి.
ఓకే,
ఇక్కడ ఉండి మూడు మూడు పూటలు ఉండి మూడు పూటలు పాలు చూసుకొని అప్పుడు తోలుకెళ్ళొచ్చండి.
తోలుకెళ్ళవచ్చు. ఓకే,
మా మా దగ్గర అయితే మైకి పూచి అండి, రొమ్ము పూచి ఏంటండి, మా పాలు పూచి, అన్ని పూచి అండి.
అన్నీ కూడా ఓకే చూసుకోవచ్చు. ఇది ఇది ఒకసారి దీని గురించి చెప్పరా?
ఇది థర్డ్ లాక్టేషన్ అండి.
మూడో ఈతలో సైజు బాగుందండి ఇది, చూసుకోవచ్చు.
మూడు
చూసుకోండి, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది ఎక్కడైనా కూడా. ఇప్పుడు స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉంది సార్? స్టార్టింగ్ ప్రైస్ తొంభై నుంచి ఉంది.
స్టార్టింగ్ price మా దగ్గర తొంభై నుంచి లక్ష అరవై వేల వరకు ఉన్నాయండి.
ఓకే, ఇది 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 వచ్చేసి మనకి ఎన్ని రోజులు టైం ఉంది సార్ ఇది డెలివరీ అవ్వడానికి?
ఇది ఇంకా పదిహేను రోజులు ఉందండి.
పదిహేను రోజులు టైం ఉంది. డెలివరీ అయితే సైజు బాగుంది. ఇది ఎన్ని ఎన్ని పాలు ఇస్తుంది అందాదా?
ఇదైతే పదహారు నుంచి పద్దెనిమిది లీటర్ల వరకు వచ్చింది.
పదహారు నుంచి పద్దెనిమిది లీటర్ పాల కెపాసిటీ గల బఫెలో అని చెప్తున్నారు. మూడో ఈతలో ఉంది. డెలివరీ అవ్వడానికి మనకి ఎన్ని రోజులు ఉంది సార్? పది రోజులు టైం ఉంది.
ఇంకా పది రోజులు ఉంది సార్.
పది రోజులు అయితే టైం ఉంది.
పది రోజులు.
తొంభై వేల నుంచి లక్ష యాభై లక్ష అరవై వరకు రేట్లు అయితే ఉన్నాయి. డిపెండ్స్ ఆన్ క్వాలిటీ అండి. సైజు పాల కెపాసిటీ బట్టి కూడా రేటు మారుతుంటుంది. ఇది సార్
ఇదిగోండి, ఇది థర్డ్ క్వాలిటీ అండి.
ఓకే, మూడో ఈత సార్ ఇది?
థర్డ్ లాక్ థర్డ్ లాక్టేషన్.
మూడో ఈతలో ఉంది. ఇది కూడా చూసుకోవచ్చు. ఇది ఎన్ని రోజులు టైం ఉంది సార్ ఇది అందాదా?
ఇది పదిహేను రోజులు ఉంటుందండి. ఇంకా ఇంకా పదిహేను రోజులు ఉంది.
పదిహేను రోజులు టైం ఉంది. ఇది డెలివరీ అవ్వడానికి పదిహేను రోజులు అయితే టైం ఉంది. దీనికి క్వాలిటీ కూడా చూసుకోవచ్చు.
ఈ పద్నాలుగు నుంచి పద్దెనిమిది లీటర్లు పాలు ఇస్తుంది.
పద్నాలుగు లీటర్ల పాల కెపాసిటీ గల బఫెలో అని చెప్తున్నారు. చూసుకోవచ్చు మొత్తం. సార్ ఇప్పుడు మొత్తం వాడేది ఎండుగడ్డే వాడతారా ఇప్పుడు ఈ సూడి అటికే మొత్తం కూడా?
ఎండుగడ్డ అండి, ఎండుగడ్డ ఎక్కువ వాడతాం.
ఎండుగడ్డే మొత్తం కూడా. ఓకే, ఎండుగడ్డే మొత్తం కూడా. సూడి పచ్చిగడ్డి మనం సాయంత్రం వేస్తారా?
సాయంత్రం వేస్తాను.
ఓకే, పచ్చిగడ్డి ఎండుగడ్డి మీదనే ఈ సూడి వాటికి అయితే వేస్తున్నారు. చూసుకోవచ్చు ఇక్కడ. కానీ మొత్తం కూడా ఎండుగడ్డి వేశారు. సార్ దీని గురించి ఒకసారి చెప్పరా? ఇది రెండో ఈతలో ఉంది.
ఇది సెకండ్ లాక్టేషన్ అండి. ఇది
పాల కెపాసిటీ సార్ అందాదా?
పాల కెపాసిటీ అయితే పది నుంచి పద్నాలుగు లీటర్ల వరకు ఇస్తుంది.
పద్నాలుగు లీటర్లు. ఒక పది నుంచి పద్నాలుగు లీటర్ పాలు ఇచ్చే మొత్తం కూడా ఈ ప్రెగ్నెంట్ బఫెలోస్కి అయితే మొత్తం కూడా ఎండుగడ్డే అయితే వేస్తున్నారు. చూసుకోవచ్చండి మొత్తం కూడా. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ అమృత డైరీ ఫామ్లో ఉన్నాము, కాటరాలపల్లి రాజమండ్రి దగ్గర. మీకు ఎవరికైనా బఫెలోస్ కావాలంటే నేరుగా రావచ్చండి. నేరుగా వచ్చి కొనుగోలు చేయొచ్చు. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి ఎక్కడైనా కూడా. అన్న దీని గురించి ఒకసారి.
ఇది రెండో ఈతలో ఉంది.
ఇది సెకండ్ లాక్టేషన్ అండి. ఇది
పాల కెపాసిటీ అందాదా?
పాల కెపాసిటీ అనేది పద్ పద్నాలుగు నుంచి పద్దెనిమిది లీటర్ల వరకు ఇస్తుంది.
పద్నాలుగు నుంచి. ఓకే, చూసుకోవచ్చు. ఇంకా టైం ఉందని? ఇంకా పది రోజులు టైం ఉంది.
టైం పది రోజులు ఉందండి.
అన్నీ కూడా మనకి పది అన్న ఇప్పుడు డెలివరీ అయినాక రైతులు ఇప్పుడు తీసుకుపోతారు.
పది రోజులు టైం అండి.
ఇప్పుడు మన దగ్గర డెలివరీ అయినాక అయ్యే ముందు ఏమైనా గుడ్ల మాయ గిట్ల ఏమైనా ప్రాబ్లం వస్తే?
ఏ మాయ వచ్చినా ఈ రొమ్ము పోయినా మాదే పూచేయండి, మేమే ట్రాన్స్పోర్ట్ ఇచ్చి తీసుకొచ్చుకుంటాం.
ఓకే ఓకే, మొత్తం అంటే సగం సగం ఏం లేదు ఇప్పుడు, ఏం లేదు, మీరే ట్రాన్స్పోర్ట్ జాబ్ మీరే పెట్టేసుకో
అదండి. మా ఏం లేదండి, ఏం లేదండి. మా మా దగ్గర ఐదు బఫెలోస్ తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ ఫ్రీ అండి, ఫ్రీ అండి.
ఫ్రీ. ఓకే, ఐదు
వచ్చిన వాళ్ళకేమో రూమ్ అవైలబుల్, అంటే మూడు రోజులు మూడు పూటలు ఇక్కడ ఉండి ఇక్కడ పాలు చూసుకొని తోలుకెళ్ళొచ్చు, తోలుకెళ్ళొచ్చు.
తోలుకెళ్ళొచ్చు. ఓకే, పదిహేను గేదెలు అయితే ఉన్నాయండి. దీని గురించి ఒకసారి చెప్పరా?
ఇది సెకండ్ లాక్టేషన్ అండి.
రెండో ఈతలు ఉంది. పాల కెపాసిటీ?
పాలకేషన్ పద్నాలుగు నుంచి పదిహేడు లీటర్ల వరకు ఇస్తుంది.
ఓకే, పద్నాలుగు నుంచి పదిహేను లీటర్ పాల కెపాసిటీ. ఇది ఎన్ని రోజులు టైం ఉందని ఇది అందాక? ఇంకా ఏడు రోజులు, సెవెన్ డేస్ అయితే టైం ఉంది.
ఇది ఏడు రోజులు ఉంటుందండి, ఏడు రోజులు.
చూసుకోవచ్చు. అంతా కూడా ఎండుగడ్డి మీదనే అయితే ఇక్కడ వేస్తున్న పచ్చిగడ్డి సాయంత్రం వేస్తా అని చెప్పారు. దీని గురించి ఒకసారి చెప్పరా?
ఇది సెకండ్ లాక్టేషన్ అండి, ఒరిజినల్ murra అండి.
ఇది కూడా రెండో ఈతలో ఉంది. ఓకే, పాల కెపాసిటీ డెలివరీ అయితే
పా పన్నెండు నుంచి పదహారు లీటర్ల వరకు ఉంటుంది.
పన్నెండు నుంచి. ఓకే, పన్నెండు లీటర్ పాల నుంచి పద్నాలుగు పదిహేను లీటర్ పాలు ఇచ్చే గేదెలు అని చెప్తున్నారు.
ఒరిజి ఒరిజినల్ murra అండి.
చూసుకోవాలండి ఇదేనా?
ఇది original Murrah second lactation, రెండు ఈతలు ఉంది.
okay, రెండో ఈతలో ఉంది. ఓకే,
ఇది పద్నాలుగు నుంచి పద్దెనిమిది లీటర్ల వరకు ఇవ్వచ్చండి. ఇది
పద్నాలుగు నుంచి పద్దెనిమిది లీటర్ పాల కెపాసిటీ. సైజ్ చూసుకోండి, హైట్ చూసుకోండి, అన్ని క్వాలిటీ చూసుకోండి.
ఇంకా ఇంకా టెన్ డేస్ ఉంటుందండి, టెన్ డేస్ ఉంటుంది,
ఇంకా టెన్ డేస్. ఓకే, పది రోజులు అయితే ఇంకా టైం ఉందని చెప్తున్నారు. అన్ని క్వాలిటీ చూసుకున్నాకనే తీసుకోండి, ఎలాంటి ఇబ్బంది లేదని చెప్తున్నారు.
టెన్ డేస్.
ఉండడానికి అయితే రూమ్స్ ఉన్నాయండి. ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని కూడా మనకి అమృత dairyfarm చెప్తున్నారు. కాటరాలపల్లి అండి, రాజమండ్రి దగ్గర. ఎనీ టైం కూడా అన్న, ఎనీ టైం కూడా మన దగ్గర బఫెలోస్.
మా దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు బఫెలోస్ ఉంటాయండి.
ఓకే, మొత్తం త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా.
మాది మా మా మాది వ్యాపారం మా తాతల కాలం నుంచి చేస్తున్నామండి.
ఓకే, మీరు ఇప్పుడు ఈ ఈ రంగంలో ఎన్ని సంవత్సరాలు మీకు అనుభవం?
నలభై సంవత్సరాల నుంచి అనుభవం ఉందండి. మా తాతగారు, మా నాన్నగారు, మాకు అనుభవం అయితే పదిహేను సంవత్సరాల నుంచి ఉందండి, పదిహేను సంవత్సరాల నుంచి ఉందండి.
మీకు పదిహేను సంవత్సరాల అనుభవం ఉంది. ఏ గేదె ఎట్లా కొంతమంది రైతులు తెలవని వాళ్ళు కూడా చెప్తారా మీరు, ఎట్లా ఇది తీసుకుంటే బాగుంటుంది, ఇది తీసుకుంటే బాగుంటుంది?
చెప్తామండి. అది అది ఇప్పుడు ఒకవేళ తెలియని వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళకి తెలియనిది మేము తెలియజెప్తాం.
సరిపోతాం.
కాబట్టి ఇది తీసుకుంటే ఎలా ఉంటుంది అని చెప్పేసి చెప్తామండి. దానికి ఫుడ్ విషయంలో కూడా మేము చెప్తామండి.
ఓకే సార్, ఇప్పుడు డైరెక్ట్ నేరుగా వస్తే రేట్లు తగ్గుతాయా, దళారులు ఎవరైనా మధ్యలో ఏమైనా తీసుకొస్తే?
మీకు దళారులు వస్తే రేటు పెరిగిపోద్దండి.
ఓకే
మీరు డైరెక్ట్ నా ఫోన్ నెంబర్ తీసుకొని నన్ను కనెక్ట్ చేసుకొని మీరు వచ్చి తీసుకుంటే మీకు గేదె కాడ ఇరవై వేల నుంచి ముప్పై వేలు మిగులుతుందండి,
ఓకే, వాళ్ళ దూరం వస్తే కొంచెం ఇరవై నుంచి ముప్పై పెరుగుతుంది.
పెరుగుతుందండి.
ఓకే, అందుకే నేరుగా రావాలి.
నేరుగా రావాలా. మాది అమృత dairyfarm. మా సెల్ నెంబర్ వచ్చి double nine five double one five double four nine zero.
Okay, ఈ నెంబర్ కాల్ చేస్తే అందు ఎనీ టైం అందుబాటులో ఉంటారు.
Any time అందుబాటులో ఉంటామండి మేము.
ఇంకొక నెంబర్ ఉందానా?
ఉందండి, seven three eight six five four two nine two seven అండి.
అవునా? ఓకే
ఈ రెండు నెంబర్లు. మీ ఇద్దరం ఆనందంలో అండి.
ఓకే, dairyfarm.
మా ఇద్దరిది dairyfarm అండి, ఇది చేసుకుంటున్నామండి.
Okay, ఇద్దరు కలిసి చేస్తున్నారు. ఎనీ టైం కూడా ఒక ఒక ఇరవై ముప్పై గేదెలు అందుబాటులో ఉంటాయినా?
గ్యారంటీగా ఉంటాయండి.
గ్యారంటీ
పదిహేను నుంచి ఇరవై ఐదు గేదెల వరకు మా దగ్గర ఉంటాయండి.
మా దగ్గర. ఓకే, చూసుకోవచ్చు.
అదండి.
అమృత డైరీ ఫామ్లో ఎనీ టైం కూడా అందు అందుబాటులో ఉంటాయని. అన్న ప్రెగ్నెంట్ డెలివరీ అయినా కూడా ఉంటాయిగా, డెలివరీ అయినా కూడా ఉంటాయి.
డెలివరీ అయినా ఉంటాయండి, డెలివరీ అయినా ఉంటాయండి.
ప్రెగ్నెంట్ బఫెలోస్ కూడా అమ్మకానికి ఉంటాయని చెప్తున్నారు. మీకు ఎవరికన్నా గేదెలు కావాలనుకుంటే మాత్రం వీడియో పై నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. అన్న thank you అన్న, thank you very much. Okay, ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.